Hi hello friends, good evening అందరికీ. ఈరోజు నాకు నేను చేసే కర్రీ వచ్చి meal maker tomato egg curry అండి. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించేస్తారండి. బాగుంటుంది, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమీ నేను వీడియో తీయలేను, కానీ వేసేటప్పుడు ప్రతి ఒక్కటి మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని సన్నగా మధ్యగా చీల్చి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు రెండు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ ఫ్రై అయ్యే లోపల ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది, ఇంకా వీళ్ళు ఇట్లా వీడియోస్ తీయడానికి హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్ నాకు. ఇంకా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకేమన్నా వంటలు కావాలి అంటే, మీకు ఏదన్నా రెసిపీ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకోసం అది చేస్తాను నేను. ఏ రెసిపీ కావాలో అది. పచ్చిమిర్చి వేసినాము, ఉల్లిపాయలు వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మిల్లి మేకర్ ఒక గంట ముందు నానబెట్టాను ఫ్రెండ్స్. అవి శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత వాటర్ లేకుండా పీల్ చేసుకొని అవి కూడా వేసేసాను ఫ్రెండ్స్. పోపులోనే వేసి అవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వటం కోసం కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలిపి అట్లా వదిలేయండి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు అవి కుక్ అయిపోయినాయి అనుకో, మంచిగా దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం పట్టేసుకుని బాగుంటుంది. అలా కొంచెం సేపు వదిలేద్దాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసేసుకొని లైట్గా ధనియా పౌడరు, గరం మసాలా కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఆప్షనల్, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. అందుకే మీరు చికెన్, మటన్ వీటిలన్నిటికంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మిల్ మేకర్ అంటే చిన్నపిల్లలకు కొంతమందికి ఇష్టం ఉండదు, పెద్దవాళ్ళు కూడా కొంతమంది తినరు. కానీ ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత ఎంత బాగుంటుందంటే మళ్ళీ మర్చిపోరు, మళ్ళీ వండు అనేలా ఉంటుంది. ఈ కర్రీ మళ్ళీ కావాలి, మళ్ళీ చెయ్యి అని చెప్పేలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఎలా మగ్గిపోయినాయో. ఇలా కొంచెం ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత చెప్పాను కదా టమాటాలు కూడా వేస్తా దీంట్లో అని, దానికోసం టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ టమాటోస్ని కూడా ఈ మిల్లిమేకర్స్లో వేసేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వదిలేసామనుకో టమాటా కూడా మెత్తగా ఉడికిపోతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా అనేది ఎప్పుడు కూడా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మిల్లి మేకర్స్లోకి. చూసారా, ఇగో ఎగ్స్ ఫోర్ తీసుకున్నాను. ఈ ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసి ఇలా కొంచెం ఉప్పు, కొంచెం ఇది కారం వేసుకొని ఇలా మనం ఆమ్లెట్కి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డైరెక్ట్గా ఎగ్ వేసేస్తే ఎగ్కి ఇట్లా ఉప్పు కారం పట్టదు కాబట్టి నేను ఇలా చేస్తాను ఫ్రెండ్స్. మీ ఆప్షనల్, మీరు డైరెక్ట్గా ఎగ్ కొట్టేసుకుంటా అన్నా ఓకే, లేదంటే ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేను ఇలా కలిపేసి కొంచెం సాల్ట్ కూడా వేసి పక్కకు పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి ఎగ్ని. ఆ ఉప్పు కారం మొత్తం దాంట్లో కలిసేంతలా కలుపుకొని టమాటాలు చూసారా ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎంత సన్నగా కట్ చేసినా కానీ చూసారా మిల్లి మేకర్లో కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు మెత్తగా ఉడికిపోయింది కదా. దీంట్లో మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం అవి వేసుకుంటాను ఫ్రెండ్స్. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు, లైట్గా తినేవాళ్ళు ఉంటారు. మేమైతే స్పైసీగానే తింటాం ఫ్రెండ్స్. అందుకోసం నేను కారం త్రీ స్పూన్స్ వేసాను. వేసి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టేసుకుందాం అండి. ఎందుకంటే కారం అంతా స్మెల్ పోయే వరకు ఉడకాలి కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి వదిలేసామనుకో మంచిగా అయిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. రెండు ఇంతసేపు ఉడుకుతుంది, మిల్ మేకర్ ఏమన్నా ఇట్లా అయిపోతుందేమో సాఫ్ట్గా అనుకోకండి, మంచిగా ఉడుకుతుంది, బాగుంటుంది, సాఫ్ట్గా తినడానికి మంచిగా అనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర చల్లేసిన మూత పెట్టేసి చూసారా, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఇందాల ఎగ్ కలిపి పెట్టుకున్నాం కదా, కలిపి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసి ఇది ఇట్లా లైట్గా మొత్తం కడాయి అంతా చేసిన తర్వాత ఎగ్ వేయాలి ఫ్రెండ్స్. కూర అంతా ఒక దగ్గరకు ఉన్నప్పుడు ఎగ్ వేస్తే మంచిగా ఉడకదు ఎగ్. మనకి ఇట్లా ఏమంటారు ఎగ్స్ ఎగ్స్గా రావాలి అనుకుంటే కొంచెం కూరని కడాయి అంతా చేసి ఇలా ఒక దగ్గర కాకుండా కూర మీద మొత్తం వంపేసేయండి ఆమ్లెట్ వేసినట్టు. అప్పుడే ఎగ్ మంచిగా ఉడికి మంచిగా ఇట్లా ఎగ్స్ ఎగ్స్గా వస్తుంటుంది, తినడానికి బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎగ్ చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని గంటెతో ఉల్టా వేసేయండి, ఎందుకంటే మళ్ళీ ఇటువైపు కూడా మంచిగా ఉడకాలి. మొత్తం కలి తిప్పేస్తే మొత్తం చిత్తు చిత్తుగా అయిపోతుంది. ఇట్లా గంటె తిప్పేసుకున్నాం అనుకో ఎగ్ని మంచిగా ఉడుకుతుంది, ఎగ్స్గా విడిపోయి వస్తుంది ఫ్రెండ్స్, మంచిగా అనిపిస్తుంది. మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా కర్రీ ఎలా ఉందో, మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్, బాగుంది కదా. ఇదిగో ఇలా ఎగ్స్ ఎగ్స్ ఎగ్స్గా ఉండాలనుకుంటే అలా వదిలేసామనుకో బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీ ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో తిని నాకు చెప్పండి ఫ్రెండ్స్. చూసారా, మంచి ఎగ్ ఎగ్గా ఉన్నాయి. నేను జొన్న రొట్టెలో ఈ కర్రీ వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డైట్ చేస్తున్నా, నైట్ జొన్న రొట్టె తింటాను ఫ్రెండ్స్. ఇంకా నా వెయిట్ లాస్ వీడియోస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్, చూస్తుండండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తినేసి ఎలా ఉందో టేస్ట్ మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్. వేడివేడిగా ఉంది కదా, మంచిగా జొన్న రొట్టెలో ఈ కర్రీ పెట్టుకొని తింటుంటే అస్సలు చికెన్ కూరకు కూడా సరిపోదనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. Thank you.